ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ఫలితాలు వెలువడ్డాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో 563 పోస్టుల భర్తీకి గత ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించిన పరీక్షలకు సంబంధించి ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మార్చి 10న ప్రకటించింది. అయితే ఈ ఫలితాల్లో విష్ణు ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు సత్తా చాటారు. 50 మందికి పైగా విద్యార్థులు 450కి పైగా మార్కులు సాధించారని, ఇది చాలా గొప్ప విషయమని అకాడమీ చైర్మన్ విష్ణు తెలిపారు. ముగ్గురు విద్యార్థులు విఘ్నేష్, రవి, సురేంద్ర 455, 458, 462 మార్కులు సాధించారని, ఇలా చాలా మంది విద్యార్థులు 400కు పైగా మార్కులు సాధించారని పేర్కొన్నారు. 450 మార్కులు దాటిన వారు 100% గ్రూప్ 1 ఆఫీసర్స్ అయినట్లేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మరో 15 రోజుల్లో Telangana Public Service Commission general ranking list ప్రకటిస్తుందని, ఆలోపు తాము చేసిన సర్వే ప్రకారం తమ అకాడమీకి చెందిన విద్యార్థులు గ్రూప్ 1 ఆఫీసర్లు అయినట్లేనని స్పష్టం చేశారు.
అసలు ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, మీకు తెలుసు జీవో నంబర్ 29 ఇష్యూ కూడా ఉండే. సో థర్డ్ 3 సార్లు ప్రిలిమ్స్ని మొండిగా చిత్తశుద్ధితో ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ ఎగ్జామినేషన్కి రాయడమే కాకుండా 450 పైచిలుకు మార్కులు అంటే అద్భుతమైనటువంటి మార్క్స్. ఇప్పటిదాకా వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా మేము మొత్తం సర్వే చేశాము. సో 450 అండ్ అబోవ్ 30 to 40 students దాకా ఉన్నారు. సో అందులో మన కళ్ళ ముందు విఘ్నేష్ 455 ఉన్నారు, రవి 458 అండ్ సుధేంద్ర 462. అంటే చాలా మంచి మార్క్స్ అన్నమాట. ఇది Tgpsc ఏం చేసిందంటే మార్క్స్ మాత్రమే రిలీజ్ చేసింది ఇండివిజువల్గా, మొత్తం GRL ఇవ్వలేదు, అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇంక ఇవ్వలేదు. అది ఇంకో 15 రోజులలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తుంది రీకౌంటింగ్ అయిపోయిన తర్వాత. కానీ ఎవరికైతే 450 దాటుతున్నాయో 100% వాళ్ళు ఇంకా గ్రూప్ 1 ఆఫీసర్ అయిపోయినట్టే, ఎందుకంటే మేము ఆల్రెడీ సర్వే చేస్తున్నాము దాని ప్రకారంగా. సో ఈ ఈ ముగ్గురు విద్యార్థులు విజేతలు అని చెప్పొచ్చు మనము ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చేంత వరకు. సో ఒకరేమో సుధేంద్ర గారు. సో ఫస్ట్ మనం సుధేంద్ర గురించి మాట్లాడదాము. చాలా మొండిగా యూపీఎస్సీ ఆస్పిరెంట్, కానీ అయినప్పటికీ కూడా ఇన్కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో జరగదు అన్నప్పుడు మాత్రం లేదు సార్ నేను ఖచ్చితంగా ఎలా అయినా సరే గ్రూప్ 1 క్లియర్ చేయాలి ఎలా అని అన్నప్పుడు ఒకటే ఒకటి నేను చెప్పడం జరిగింది. అంటే మనం ఎందుకు స్టార్ట్ చేసామో మనం అనుకోవాలి మన మనసులో. అంటే ఈ ఎగ్జామినేషన్లో ప్రిపరేషన్తో పాటు మోటివేషన్ కూడా అవసరం సార్. మోటివేషన్ లేకపోతే మనం ప్రిపరేషన్ చేయలేము. So preparation and motivation both should go hand in hand. అలాంటి పరిస్థితిలో కూడా మెంటర్షిప్ తీసుకుంటూ ముందుకెళ్తూ విజయం సాధించాడు. రవి అనే అతను ఒక ఫ్యాకల్టీ లాగా పనిచేశాడు కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో. కానీ ఈ మెయిన్స్ వచ్చేసరికి తను ఒక విద్యార్థులాగా, ఒక స్టూడెంట్ లాగా ప్రతిరోజు క్లాసెస్కి వచ్చి కూర్చునేవాడు, ఆన్సర్స్ రాసేవాడు. అలా తనకి తను నేను ఒక టీచర్ అయినప్పుడు కూడా అంటే నాకు ఎట్లయినా గ్రూప్ 1 కొట్టేసేయాలి అనే మొండి పట్టుదలతోని ఆన్సర్స్ రాయడం, ఎవాల్యుయేషన్ చేయించుకోవడము, అలా చేయడం వల్ల 458 ర్యాంక్ వచ్చింది. విఘ్నేష్ 100% UPSC 458 marks. Vignesh వచ్చేసి 455 మార్క్స్ వచ్చాయి. ఇది 450 అండ్ అబోవ్ మార్క్స్.
తను యూపీఎస్సీ ఆస్పిరెంట్, నా anthropology student, actually optional student. కానీ టీఎస్పీఎస్సీలో కూడా మెయిన్స్ టెస్ట్ సిరీస్ కూడా మా దగ్గరే తీసుకున్నాడు. అతను కూడా పాపం ఒంటరిగా, అంటే ఇండివిజువల్ సెల్ఫ్ స్టడీ మీద నమ్ముకున్నటువంటి మనిషి. అతనే నోట్స్ రాసుకొని కరెక్షన్ చేసుకొని ఏవేవి మిస్టేక్స్ ఉన్నాయో, నేను వాళ్ళ మదర్ కూడా నేను అప్డేట్ ఇచ్చేవాడిని ఎలా ప్రిపేర్ అవుతున్నానని చెప్పేసి. అలాంటి వాతావరణంలో ప్రిపేర్ అయ్యి ఈరోజు విజేతలుగా నిలిచారు. I'm 100 from Vishnu IAS Academy. ఒక ఫ్యాకల్టీ లాగా, ఒక టీచర్ లాగా, ఒక మెంటర్ లాగా, ఒక బ్రదర్ లాగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలామంది రాలేదు ఈరోజు, ఎందుకంటే రిజల్ట్ అందరు వర్కింగ్. చందన అనే ఒక అమ్మాయికి 503 మార్కులు వచ్చాయి, ఆమె క్లాస్ రూమ్ స్టూడెంట్. కావ్య అనే అమ్మాయికి 486 మార్క్స్ వచ్చాయి. అలా ఓవరాల్గా 450 దాటి ఒక 30 నుంచి 40 దాకా ఉన్నారు. సో అదైతే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు.
హలో అండి, అందరికీ నమస్కారం. నాకు గ్రూప్ 1 మెయిన్స్లో 462 మార్క్స్ వచ్చాయి. దీనికి దేవుడి దయ వల్ల, మా అమ్మ నాన్న, మా అన్నయ్య, ఇంకా ఈ విష్ణు సార్ హెల్ప్ చేయడం వల్ల వచ్చింది అనుకుంటున్నాను. అవును, ఎగ్జామ్ జరిగింది, చాలా క్లిష్టమైన పరిస్థితులు జరిగినప్పటికీ మా పేరెంట్స్ సైకలాజికల్గా, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేశారు. మా బ్రదర్ కూడా చాలా ఎమోషనల్ స్టెబిలిటీ బాగా ఇచ్చాడు నాకు. సో విష్ణు సార్ ఇంకా వాళ్ళ ఫ్యాకల్టీ టీం మొత్తము మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, వాల్యూ అడిషన్ ఏమి ఇవ్వాలి, ఏమి తగ్గించాలి, యూనిక్ పాయింట్స్ ఎలా రాయాలి, ఇంకా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చింది అనుకుంటున్నాను. Thanks.
What are expecting అండి? ఏ క్యాడర్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో?
ప్రస్తుతానికైతే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆర్డీఓ పెట్టుకుంటానండి. దాని తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి లిస్ట్ చూసి నాకు ఏ ఏ పోస్ట్ సూటబుల్ ఉంటుందో అవి చూసి నేను మళ్ళీ.
విష్ణు ఐఏఎస్ అకాడమీ నుంచి ఎలాంటి సపోర్ట్ అందేదండి మీకు?
విష్ణు ఐఏఎస్ అకాడమీ నాకు బాగా సపోర్ట్ చేసిందండి. ఎలాగంటే నేను మెయిన్స్ మెంటర్షిప్ తీసుకున్నాను వీళ్ళ దగ్గర. సో ఎవ్రీడే నేను Shourya sir, Vishnu IAS academy faculty ఆయన దగ్గరికి వెళ్ళి ఎవ్రీడే ఆన్సర్స్ ఎవాల్యుయేట్ చేయించుకునేవాడిని. ఆయన ఏమేమి యాడ్ చేయాలి, ఎక్కడ యాడ్ చేయాలి, ఎట్లా ఆన్సర్ ఎలా స్ట్రక్చర్ చేస్తే ఆన్సర్ బాగుంటుంది, ఇవన్నీ ఆయన చెప్పారు. సో అదే నేను ఎగ్జామ్లో ఉపయోగించడం జరిగింది. సో దానివల్ల నాకు ఈ ర్యాంక్ వచ్చి ఈ మార్క్స్ వచ్చాయండి.
అండ్ స్టాండర్డ్ టాపిక్స్ అనేటువంటివి ఎవరైనా ఆన్సర్ చేయగలరు. What about the current affairs? దీనికి సపరేట్గా మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? What is your focus on current affairs and essay?
Essay ఇంకా కరెంట్ అఫైర్స్ నేను ఆల్రెడీ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను అండి. సో ఆ నాలెడ్జ్ దీనికి ఉపయోగపడింది. ఇంకా తెలంగాణ స్పెసిఫిక్ కరెంట్ అఫైర్స్ నేను న్యూస్ పేపర్స్ నుంచి కవర్ చేశానండి. హిందూ న్యూస్ పేపర్ నుంచి కవర్ చేశాను. సో దాంతో వ్యాలిడేషన్ చేసుకోగలిగాను.
This is the day and long waited.
Marks చెప్తారండి?
I got 458.5 marks, and this success, especially these marks, will go due respect to Vishnu IAS Academy only, because this mains material which they have provided and with consistency, each and every question I have written in this institute only.
తెలుగులోనే చెప్తారు.
సో ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్టు ఇంత అంత కాదండి. ఎందుకంటే ఎవ్రీ డే 3 మంత్స్ ఈరోజు టెస్ట్ లేని రోజు లేదు. అందరికీ సబ్జెక్ట్ ఉంటుంది, కానీ అది ఆన్సర్ రైటింగ్ రూపంలో ఎలా ఫార్ములేట్ చేయాలని చెప్పి మనకు విష్ణు సార్ కావచ్చు, దాంతోపాటు శౌర్య సారు, ఇంకొక ఆమె మేడం ఉంటున్నారు కావ్య అని చెప్పి ఒక మేడం. సో వాళ్ళందరి సపోర్ట్ తోటి కన్సిస్టెన్సీతో with my parents and friends and my colleagues, faculties అందరి సపోర్ట్తో ఈరోజు ఈ విజయం అనేది వచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నాను.
అంటే ఎన్నో హర్డిల్స్ మధ్య ఒక ఎగ్జామ్ జరిగింది, ఎన్నో ప్రాబ్లమ్స్ మధ్య ఎగ్జామ్ జరిగింది. అంత కన్సిస్టెంట్గా, అంత డెడికేటెడ్గా చేయడానికి మీకేం ప్రాబ్లం అనిపించలేదా?
చాలా ప్రాబ్లం అనిపించిందండి. కానీ ఏదో ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు ఈ హార్డిల్స్, స్ట్రగుల్స్ అనేవి వస్తుంటాయి. కానీ తట్టుకొని నిలబడి institute supports, parents, friends, colleagues, నేను I worked as a polity faculty also. So with all this experience and support I could able to achieve this.
నేను నిర్మల్ నుంచి వచ్చానండి. 455 మార్క్స్ వచ్చాయి. ఇక్కడ యాక్చువల్లీ ఈ రిజల్ట్ క్రెడిట్ మా పేరెంట్స్కి చాలా ఇవ్వాలనుకుంటున్నాను నేను. వాళ్ళ వల్లనే ఇక్కడ వరకు నిలిచిన అనుకుంటున్నాను నేను. ఇంకా విష్ణు సార్ కూడా చాలా హెల్ప్ చేసేవారు ప్రిపరేషన్లో. వీక్లీ అప్డేట్స్ ఇచ్చేవారు మా పేరెంట్స్కి, ఎలా ప్రిపేర్ అవుతున్నాను అది అని. చాలా పర్సనల్ మెంటర్షిప్ వాట్సాప్లో కూడా చాలా ఇచ్చేవారు, గైడ్ చేసేవారు. అది కూడా నా ప్రిపరేషన్కి చాలా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను.
యా, దీంట్లో కష్టంగా అనిపించింది ఏంటంటే ఎగ్జామినేషన్ అనేటువంటిది చాలా డిలే అవుతూ వచ్చింది. అట్ the same time మీరు స్పెషల్గా ఏ ఏ కాన్సెప్ట్స్ పైన, ఏ ఏ సబ్జెక్ట్స్ పైన పెట్టాల్సి వచ్చింది, like current affairs and whatever, లేకపోతే the subjects that where you have to keep more focus అంటే ఏం చెప్తారు మీరు?
యాక్చువల్లీ నేను యూపీఎస్సీ ఆస్పిరెంట్ని. సో నా మెయిన్ ఫోకస్ యూపీఎస్సీ సిలబస్ పైనే ఉండేది. జూలై 7 రోజు ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చే వరకు నాకు Tgpsc సిలబస్ అసలు 1% కూడా తెలియదు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి సార్ని కలిశాను. అక్కడ టెస్ట్ సిరీస్ తీసుకున్నాను, మెయిన్స్ టెస్ట్ సిరీస్. తర్వాత వెళ్ళి నేనే సిలబస్ అనలైజ్ చేసుకొని ప్రతి పాయింట్ బై పాయింట్ ప్రతి టాపిక్ మీద నోట్స్ చేసుకొని, లైక్ ఏఐ చాట్ జీపీటీ వాడుతూ, ఆన్లైన్ వాడుతూ నోట్స్ చేసుకున్నాను. నోట్స్ చేసుకుని లాస్ట్ వన్ మంత్లో ఇంకా చాలా రివైజ్ చేశాను నోట్స్. ఆల్మోస్ట్ 4-5 టైమ్స్ రివైజ్ చేశాను. డైలీ ఒక 12 అవర్స్ వరకు డెడికేట్ చేశాను ఈ time.
Through out this journey ఎలా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకునేవాళ్ళు?
Actually my parents are the main core for my motivation. వాళ్ళ కష్టంతో పోలిస్తే నాది ఎంత అని అనుకున్నప్పుడు ఇంకా అదే అనిపించేది. ఇంకా వాళ్ళకి ఏమైనా చేయవచ్చు, ఇంకా వాళ్ళంతా కష్టపడుతున్నారు అనుకునే ఇంకా నేను చదువుకున్నాను.
ఎగ్జామ్ నిర్వహణలోనూ అట్లాగే రిజల్ట్స్ విడుదలలోనూ చాలా పారదర్శకత, ఓపెన్నెస్ని తీసుకున్నది. ప్రధానంగా అంతకుముందు దీనికి చైర్మన్గా వ్యవహరించిన మహేందర్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు చైర్మన్గా ఉన్న ఐఏఎస్ టాపర్గా ఉన్న బుర్రా వెంకటేశం గారికి తెలంగాణ పౌర సమాజం నుంచి మేము అభినందనలు చెప్తున్నాం. అదే రకంగా నిష్ణాతులైన విద్యార్థులు రవికుమార్ గారు కానీ, విఘ్నేష్ గారు కానీ, సురేంద్ర కానీ, వీరు ప్రధానంగా విష్ణు ఐఏఎస్ అకాడమీ మిత్రులు విష్ణు ఆధ్వర్యంలో ఇట్లాంటి వందలాది మంది విద్యార్థులు వివిధ సంస్థల్లో కానీ ఒరిజినల్గా ప్రిపరేషన్లో కానీ, అంటే వీరందరూ కూడా తెలంగాణ మట్టి బిడ్డలు, తెలంగాణకి సంబంధించిన బొడ్డు మల్లెల పరిమళాలు తీసుకున్న వాళ్ళు, ఇక్కడ నల్లరేగడి చారికల నుంచి ఉత్పన్నమైన ఒక అద్భుతమైన మేధాశక్తి.
రవికుమార్, విఘ్నేష్, సురేంద్ర.
ఇట్లాంటి యంగ్ పీపుల్ కనుక గవర్నమెంట్లోకి వస్తే ఏమవుతుందంటే గ్రూప్ 1 అనేది భిన్నమైంది మిగతా వాటికి. ఎందుకోసమంటే ప్రభుత్వ వ్యవస్థను ఆచరణాత్మకంగా నడిపేది, ఎట్లాంటి అరమరికలు లేకుండా అట్లాగే ఎట్లాంటి డీలింక్ లేకుండా లింక్తో నడిపేది గ్రూప్ 1 వ్యవస్థ. గ్రూప్ 1 ఆఫీసర్ అంటే ఒక ప్రభుత్వానికి వెన్నెముక, ప్రభుత్వానికి మేధస్సు, అట్లాగే ప్రభుత్వానికి ఒక ఆక్సిజన్. కాబట్టి అట్లాంటి ఎగ్జామ్లో చాలామంది విష్ణు గారు నాకు చెప్పినట్టుగా 450 మార్కులు సాధించిన, దానికన్నా ఎక్కువ సాధించిన విద్యార్థులు వీళ్ళ దగ్గర ఉన్నారు. ఒక అమ్మాయి దాదాపుగా 500 మార్కుల పైగా క్రాస్ చేసిందని చెప్తున్నారు. సరే, ఇంకా ఇప్పుడిప్పుడే రిజల్ట్ సంబంధించిన ఏవో వస్తుంది, కానీ ఏదైనా కూడా ఈ రిజల్ట్ భవిష్యత్తులో ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే గ్రూప్ 1 ప్రిపేర్ కావడం అంటే ఆషామాషి ప్రిపరేషన్ కాదు. కనీసం జీవితంలో ఒక పుష్కర కాలం నుంచి మెల్లమెల్లగా ఆలోచనలు స్టార్ట్ అయ్యి ఒక 3 సంవత్సరాలు విపరీతంగా ప్రిపరేషన్లోకి పోతే తప్ప గ్రూప్ 1 అచీవ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ 2లో ఉన్నవాళ్ళు, గ్రూప్ 3లో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా గ్రూప్ 1 కోసం వస్తుంటారు. కాబట్టి గ్రూప్ 1 అచీవర్స్ అంటే నా ఉద్దేశంలో ఇక సమాజంలో ఒక అద్భుతమైన రెయిన్బోస్, వాళ్ళు ఒక ఇంద్రధనుస్సు లాంటి వాళ్ళు, అందంగా ఉండడమే కాకుండా వాళ్ళు మన తెలంగాణ సమాజానికి అయితే ఋతుపవనాలు లాంటి వాళ్ళు. వాళ్ళు ఈ తెలంగాణ సమాజాన్ని సుసంపన్నం చేసే క్రమంలో వాళ్ళ కృషి ఉంటుంది. ప్రధానంగా విష్ణు ఐఏఎస్ అకాడమీని, విష్ణు గారిని, అట్లాగే విజయం సాధించే విద్యార్థులందరికీ, ఇంకా మిగతా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్లాట్ఫామ్ అవతల వాళ్ళకు కూడా అభినందనలు చెప్తున్నాను. చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా. కాబట్టి మీరు మరింతగా బాగా చదవాలని, తెలంగాణ సమాజానికి మరింత సేవలు చేయాలని నేను కోరుకుంటాను. I appeal very sincerely all the students who are getting very serious preparation regarding the Group 1 services or Group 2 services and to change their social status as well as to secure their economic status. In future, we are going to identify the brilliancy can run Telangana in a novel way. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.